ఈ రాత్రికాల సమయంలో కొన్ని నిమిషాలు మాత్రమే కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ముప్పై ఏడవ దావీదు కీర్తన మొదటి వచనం అందరూ చదువుకుందాం. మొదటి వచనం అందరూ చదువుకుందాం. చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకుము. తర్వాత ఏడవ వచనం, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము, తన మార్గము వర్ధిల్లు వారిని చూచి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకొను వాణ్ణి చూచి వ్యసనపడకుము. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము. చాలండి. మన పితరుడైన దావీదు జీవితంలో అందరు ఇటువంటి వారే ఆయనకు ఎదురైనారు. సౌలు అంతే, కన్న కొడుకులు అంతే. తండ్రి మీదకే కత్తి కట్టారు, తండ్రి మీదకే కాలు దువ్వారు, తండ్రిని చంపాలనుకున్నారు. అంత మాత్రమే కాదు కానీ అభిషేకింపబడిన సౌలు కూడా మన పితరుడైన దావీదును చంపాలని ఎంతగానో ప్రయత్నించాడు. అయితే చాలా మౌనం వహించాడు. మన పితరుడైన దావీదు మౌనము వహించాడు. ఆయన తన పితరులకు సేవ చేశాడు కానీ వేరే పని మీద వెళ్ళలేదు అతడు. కనుక చెడ్డవారిని చూచి నీవు మంచిగున్నాము అనుకునే వాళ్ళ ఉద్దేశం అంతా ఏమిటంటే చెడ్డవాళ్ళను గూర్చి అనుకోవడం ఎక్కువ ఉంటుంది. అది మంచిది కాదు. ఖైరవాడలో నేను చేసిన పరిచర్యలో చాలా మొరటు ప్రజలు, చాలా మోటు ప్రజలు, చాలా యుక్తి కలిగిన ప్రజలు, కుయుక్తి కలిగిన వారు. సంపూర్ణంగా ఎప్పుడు ఆడ ఏ పని జరగలేదు. అంత లోకము, లోక స్నేహము, మళ్ళీ ప్రార్థన, ప్రార్థన సహవాసము, మళ్ళీ పాటలు, మళ్ళీ వాక్యము. ఇక చాలా భక్తి కనపరిచేవారు. సేవకుడు కనపడితే పాతకాలం మాదిరి వంగి దండం పెట్టేవాళ్ళు, అయా దండమయ్యా అని దండం అనేటోళ్ళు.
వాళ్ళని చూస్తే చాలా బాధ కలిగేది. కానీ ఈ వాక్యం జ్ఞాపకం చేసుకొని వాళ్ళ విషయం వ్యసన పడేది విడిచిపెడుతుంటే నాకు నెమ్మది ఉండేది. ఇది ఎవరికి సూచిస్తుంది ఈ మాట అనంటే, బాగలేనోడు బాగలేనోడిని ఎప్పుడు ఏమనడు. కొంచెం కొంచెమే బాగుండేది, కొంచెం కొంచెం బాగుండే వాళ్ళు. అందుకు పెద్దలు కొన్ని అనుభవంతో ఏమన్నారనంటే, మంచాన్ని చూస్తే గండ్లే అంటే రంధ్రాలే. జల్లెడ రేకు రంధ్రాలు పొడక ముందు అది కామ్గా ఉంటుంది, ప్లెయిన్గా, అంటే ఏం రంధ్రం లేకుండా. రంధ్రాలు పొడిచిన తర్వాత దాన్ని ఏ రంధ్రం పూంచుతావు, ఏది పూయడానికి కష్టం. కాబట్టి విశ్వసించిన వారు, ప్రభువును నమ్మినటువంటి వారు ముఖ్యంగా నేర్చుకోవాల్సినది ఏమిటంటే, లోకంలో చెడ్డవారు ఉన్నారు. నేను మొన్నే చెప్పాను, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేయునని లూకా సువార్తలో మనం చదువుకున్నాం. దేవుని పని ఏమిటంటే ఎవరిని అసహించుకోలేదు దేవుడు. వారిలో ఉన్న చెడును అసహించుకున్నాడు, కానీ వారిని ప్రేమించాడు. చూడు అక్కడ ఏమంటాడు మొదటి వచనం, చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము, చెడు కార్యములు చేయువారే చెడ్డవారు, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకుము. దుష్కార్యములు, దుష్టుల యొక్క కార్యములు చూచి నువ్వు మత్సరపడద్దు. ఏడవ వచనంలో మూడవ లైన్లో అంటాడు, తన మార్గము వర్ధిల్లు వారిని చూచి వ్యసన పడకుము. తన మార్గము వర్ధిల్లు వారిని చూచి వ్యసన పడకుము, దురాలోచనలు నెరవేర్చుకొని వారిని చూచి వ్యసన పడకుము. ఎనిమిదవ వచనం, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. అహాబు కోపం విడిచిపెట్టలే, కయీను కోపం విడిచిపెట్టలే, హెరోదు కోపం విడిచిపెట్టలే, నెబుకద్నెజరు కోపం విడిచిపెట్టలే. కానీ ఇక్కడ ఏమంటుందంటే, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడుకుము, అది కీడుకే కారణము. చివరికి దాని వలన విభేదాలు వస్తాయి, ఒకరికొకరు లోయలు ఏర్పాటు చేసుకుంటారు. అతడు నీ నిన్ను అనడము, నువ్వు అతన్ని అనడము, ఆమె ఆమెను అనడము, ఆమె ఈమెను అనడము. మనం చూస్తే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో చూస్తే, పరిసయ్యుడు సుంకరి ఇద్దరు ప్రార్థనకు వెళ్ళారు. సుంకరి ఎవరి జోలిపోలే, పరిసయ్యుడు మాత్రం అందరినీ తడివినాడు. అతను తీరలేను, ఇతను తీరలేను, నేను బాగున్నాను, వారానికి రెండుసార్లు ఉపవాసం ఉన్నాను. చూడండి ఆ మాట.
లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము. ఈ పద్దెనిమిదవ అధ్యాయంలో ప్రభు చాలా చక్కని ఉపమానము చెప్పాడు. ఈ పరిసయ్యుడు, ఈ పరిసయ్యుల స్వభావం ఏమిటంటే, మేమే మంచోళ్ళము, ఎవరు మంచోళ్ళు లేరు. ఇప్పుడుకున్న ఆ తెగలు మన దగ్గర కూడా ఉంది ఆ తెగ. మేమే మంచోళ్ళము, మేమే నీతిమంతులము, మేమే కడగబడిన వారము, మేమే పరలోకానికి పోయేది అంటే తమను తామే మెచ్చుకుంటారు. అది సరికాదు సాక్ష్యం. నిన్ను ఇంకొకరు మెచ్చుకోవాలి. నోవాహు నేను మంచివాడిని ఎవరితో చెప్పలేదు, దేవుడే మెచ్చుకున్నాడు ఆయన గురించి. హనోకుని గురించి దేవుడు మెచ్చుకున్నాడు. కాబట్టి మానవుడు మానవుడే. కొంచెం కొర్ర గింజలో నాలుగో భాగం ఎంతనో, కొర్ర బియ్యం గింజలో నాలుగో భాగం ఎంతనో గుర్తుపెట్టుకోండి. కొర్ర బి కొర్ర బియ్యములో నాలుగో భాగం ఎంత ఉంటుందో ఆ నాలుగో భాగం గంత ఉంటుంది. మొత్తం ఇంక అంత సేదే, అంత సేదే. ఇక్కడ ఏమంటున్నాడు పరిసయ్యుడు? చదవమ్మా.
పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరును, అన్యాయస్తులను, వ్యభిచారునైనా ఇతర మనుషుల వలనైనను,
ఆటికి ఉండు ఉండు. ఇతడు ఏమంటున్నాడు? మందిరంలో నిలవబడి చోరులు, దొంగలు, అన్యాయస్తులు అంటే న్యాయం తప్పేవాళ్ళు, వ్యభిచారులు అంటే భార్య ఉండి పాపం చేసేవాళ్ళు, ఇతర మనుషుల వలెనైనను అట్లా లేనను అంటే వీళ్ళందరిని చూపెడుతున్నాడు అనమాట, వాళ్ళ లెక్క లేను అని. మరి ఏమంటున్నాడు? ఇంకా సుంకరున్నాడు కదా అక్కడ,
ఈ సుంకరి వలనైనను ఉండనందుకు
నేను ఇతని తీరు లేను, చోరుల తీరు లేను, అన్యాయస్తుల తీరు లేను, వ్యభిచారుల తీరు లేను, ఇతరుల మనుషుల తీరు లేను, ఇట్లా లేనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇంకేమంటున్నాడు పన్నెండవ వచనంలో?
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు,
వారానికి రెండు సార్లు ఉపవాసం, రెండు సార్లు ఉపవాసం అంటే తన భక్తిని కనపరుచుకుంటున్నాడు అనమాట, తన నీతిని తెలియపరుచుకుంటున్నాడు. తన్ను తాను ప్రజల మధ్య ఒక హుందాతనము కలిగిన ఒక మనిషి తీరు ఆ మనిషి కనపరుచుకుంటున్నాడు. ఇంకేమంటాడు?
నా సంపాదన అంతటిలో పదవ వంతు చెల్లించుచున్నానని
నా సంపాదన అంతటిలో ఖచ్చితంగా నేను పదో వంతు ఇస్తున్నానని
తనలో తాను ప్రార్థించుచుండెను.
తనలో తాను ఎవరు చూడర్లే. నేను ఒక మాట చెప్తున్నానండి, భక్తులు ఎవరైనా ఉంటే ఎవరు జోలు పోరోళ్ళు, వాళ్ళు ఏం నేర్చుకున్నారో ఏం విన్నారో మార్గం గుండా వెళ్తారు.
అందుకొరకు పౌలు భక్తుడు అన్నాడు, నేను గెలిచితినని కానీ ఆయన అనుకొనుట లేదు. కానీ ఈ సుంకరి ఏమంటున్నాడు పదమూడవ వచనంలో?
అయితే సుంకరి దూరంగా నిలుచుండి
అవును, దూరముగా నిలవబడి
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
ఇంకా ఇక్కడ ఆగుదాం. పదకొండు పన్నెండు వచనాలలో రెండు వచనాలు ఆ పరిసయ్యుని యొక్క అభిప్రాయము తెలిపాడు. పదకొండు పన్నెండు రెండు వచనాల్లో. పదమూడవ వచనంలో మాత్రమే సుంకరి తన అభిప్రాయాన్ని తెలియపరిచాడు. అయితే పద్నాలుగవ వచనంలో ఇద్దరిని గురించి రిజల్ట్ ఏమొచ్చిందంటే,
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి.
అతని కంటే, అంటే ముందు ప్రార్థన చేసిన ఆ పరిసయ్యుని కంటే ఈ సుంకరి, ఇతడు అనగా సుంకరి, నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. జ్ఞానము అనేది ఉప్పొంగ చేస్తుంది, భూ సంబంధమైన జ్ఞానం. పైనుండి వచ్చు జ్ఞానము చాలా పవిత్రమైనది. అది నువ్వు సచ్చినోళ్ళని కూడా లేపు, ఎవరు జోలిపోవద్దు. అందరికంటే ఎక్కువ భాషలు మాట్లాడు, ఎవరు జోలిపోవద్దు. నీ పని నువ్వు చేసుకుంటూ పో. ఏ పాపము చేయకుండా మంచివాడవుగానే మంచిదానవుగానే ఉండు, ఎవరు జోలిపోవద్దు. అది దేవుని పిల్లల లక్షణం. దేవుడు ఎవరిని దూరం చేయలేదు. ఆయన ఎవరెవరికి రక్షణ లేదో వారందరి రక్షణ కొరకు రక్షించుటకే వచ్చానన్నాడు ఆయన. కానీ ఈ దినం మనుషుల మధ్య ఏం రోగం ఉందంటే పెద్ద రోగము, ఇక వీళ్ళే భక్తులు, వీళ్ళే వీళ్ళే ప్రభువులు, ఇంక అంతే. ఇంకా అది పొత్తు కుదరదు అట్లా. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతా అర్థమయ్యేకి. మన్నైనా తీసుకో, బురద ఇంత కలిపి, వెన్న వెన్న వెన్నను తీసి, వెన్న ముద్దను తీసి ఎండకు పెట్టు, మట్టి ముద్దను తీసి ఎండకు పెట్టు. కరిగిపోయేది అది, గట్టిగా అయ్యేది ఏది? నీళ్ళతో కలిపిన బురద.
నువ్వు గట్టిగా కాకూడదు, వెన్నవలే కరగాలి నీ పని అది. ఎవరు జోలే పోవద్దు, నీ జోలు చూసుకో. ఇంకొక మాట నేను చెప్పగలుగుతున్నా, సిమెంటుకైనా మట్టికైనా బురద చేయాలి, అది ఒక పనిముట్టుగా వాడుకోవాలి అంటే సిమెంటు ఇసుక ఎంత ఉందో దానికి ఇంకా ఒక రవ్వ తక్కువే ఉంటే అది నిలబడుతుంది అక్కడ. బురద కూడా మట్టిలో కూడా నీళ్లు వేసే కలపాల్సిందే, సిమెంటులోనైనా నీళ్ళు వేసే కలపాల్సిందే, ఇసుక సిమెంటులో. ఈ రెండింటిలో కూడా ఒక రవ్వ తక్కువ నీళ్లు ఉంటేనే అది బురదగా నిలబడుతుంది, ఇది సిమెంట్గా నిలబడుతుంది. ఎక్కువ వేసినావంటే పాయలైపోతుంది, అది నిలబడదు, కట్టడానికి వీలు కాదు. దీనినే మితము అంటాడు పౌలు భక్తుడు. మితము. నీ భక్తి ఎవరి మీద అతిశయించకూడదు, నీ విశ్వాసం ఎవరి మీద అతిశయించకూడదు. నువ్వు ఎంతసేపు అణిగి ఉండాలి. అందుకే ఆ భక్తుడు అన్నాడు, చాలామంది పాడతారు ఆ పాటనే, చెడిపోకుండానే పాడతారు ఆ పాటను, ఎరిగి ఎరిగినే చెడిపోతిని యేసుని గాయము రేపుతిని అని. నీ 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 ఒద్దిక నువ్వు కలిగి ఉంటే ఆ లైన్లో పోయేదే కష్టం, నీ మట్టుకు నువ్వు పోతేనే కష్టం. కందరిది ఎందుకు తీసుకుంటావు? నోవాహు సాగిపోయాడు, అందరూ ఎక్కిరించారు, ఎవరినేమనలే, హేళన చేశారు, ఎవరినేమనలే, అపహాస్యం చేశారు, ఎవరేమనలే. ఎన్ని దినాలప్పుడు నువ్వు ఓడగట్టేది? వర్షం వస్తుంది వర్షం వస్తుంది అంటావు. మొన్న పడే వాన వచ్చిన రెండేండ్లే వచ్చిన వాన, ఆ పని పూర్తయ్యే వరకు, సంపూర్ణమయ్యే వరకు ఓపిక పట్టుకుంటూనే ఓడ చేసుకుంటూనే సువార్త బోధించాడు. వచ్చింది తగిన సమయం. ప్రభు రాకడ అలా ఉంటుంది. కాబట్టి చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడద్దు, అది నీ పని కాదు. చూడండి మరొకసారి ముప్పై ఏడవ కీర్తన, ముప్పై ఏడవ కీర్తన. చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము, అది నీ పని కాదు. దుష్కార్యములు చేయవారిని చూచి మచ్చరపడద్దు, అది నీ పని కాదు. ఏడవ వచనములో మూడవ లైన్, తన మార్గము వర్ధిల్లు వారిని చూచి వ్యసనపడద్దు, అది నీ పని కాదు. దురాలోచనలు నెరవేర్చుకొని వారిని చూచి వ్యసనపడద్దు, అది నీ పని కాదు. కోపం విడిచిపెట్టుము, ఆగ్రహం విడిచిపెట్టుము, అది నీ పనే. కోపం మాను, ఆగ్రహం విడిచిపెట్టుము, అది నీ పనే. వ్యసన పడకము, అది కీడుకే కారణం. వ్యసన పడద్దు.
ఎప్పుడు వస్తావు ఇవన్నీ అంటే నేను మంచోడిని, మేము మంచోళ్ళం అన్నప్పుడే ఇంకో మనిషిని పొడిసి పొడిసి పెడతాము. ఏం మంచోడవు నువ్వు? ఎవరు మంచోళ్ళు? దావీదు అన్నాడు, తన తల్లినే ఒప్పుకున్నాడు. ఏమని? ఐదో వచనం చూడండి, యాభై ఒకటో కీర్తన ఐదో వచనము.
నేను పాపంలో పుట్టినవాడును, పాపంలోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
చాలు చాలు. నా తల్లి ఎప్పుడు గర్భము ధరించింది? ఇక ఎవరిని గురించి మాట్లాడతాడు ఆయన? పాపములోనే నా తల్లి నన్ను ఏమి ఏమి ఇక యోబు గ్రంథంలోనికి కనుక వెళ్ళినట్లయితే, స్త్రీ కనిన నరుడు నీ దృష్టికి ఎట్లు నిర్దోషి కాగలడు? నీ మట్టుకు నువ్వు సాగము, ఆగిపోవద్దు, ఎవరు జోలి పోవద్దు. ఈ పరిచయంలో అక్కటోళ్ళే పోయేది. ఎవరెవరి పేర్లు ఎత్తినాడు? చోరులు అంటే దొంగల పేర్లు ఎత్తుకునే, వ్యభ
చోరులు, అన్యాయస్తులు,
వ్యభిచారులు, ఇంకా
అన్యాయస్తులు.
అన్యాయస్తులు, ఇంకా వారానికి రెండు సార్లు ఉపవాసము, ఇంకా దశ పదవ భాగము. అయినా కూడా ఏమన్నాడు పదమూడవ వచనంలో?
ఈ సుంకరి వలన.
అయ్యో, లూక పద్దెనిమిది పదమూడవ వచనము,
అయితే సుంకరి
పద్నాలుగవ వచనం కరెక్ట్. అతని కంటే ఇతడు ఏమిగా తీర్చబడెను?
నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళి.
వెళ్ళెను. కాబట్టి ఇది చాలా ఇరుకు మార్గం, ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకొరకే యాకోబు పత్రికలు అంటాడు, నాలుక చిన్న అవయవమైనను ఇది బహుగా బహుగా అదిరిపడును, బహుగా అదిరి. ఆ మాట చదివినప్పుడంతా నాకు ఒకటి దృశ్యము జ్ఞాపకం వస్తుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు చూసేటోడిని, పెండిళ్ళల్లో ఒక తెప్పడేసి, తెప్పడ ఓయ్ తెప్పడ కింద పెట్టి దాని మీద బిళ్ళలు వేస్తుంటే పావుల అది రూపాయి పది పైసలు అన్నీ వేసి పక్కన తెప్పడు కొట్టేటోడు. దీని దెబ్బకు అది ఏమి అంటే ఇప్పుడు కొట్టుకుంటూ అన్ని కింద గడుపుకున్నలా. ఇంకా రెండవది ఏమిటంటే అది దానికి సంబంధించింది కాదు. చదువు ఆ మాట యాకోబు పత్రిక మూడవ అధ్యాయం, నాలుక చిన్న అవయవమైనను అది బహుగా, చూడమాట వచనం.
అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బాగుగా అదిరిపడెను.
పడును అనే కాడ నాలుగు ఉంటుంది చూడి.
అతిశయపడుతుంది. అది మన పని కాదు. అది లోకస్తులకు, సాతాను పిల్లలకు, చీకటి పిల్లలకు సరిపోతుంది. మనం ఏం మాట్లాడకూడదు. నువ్వు సాగాలంతే. తృప్తి ఉంటుంది, సమాధానం ఉంటుంది. పరిసయ్యుడు ఒక ఫెయిల్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయా. సుంకరి దేవుని చేత మెప్పు పొంది ఇంటికి వెళ్ళాడు. నీకేది కావాలా? కాబట్టి ఈ రాత్రి ఈ చిన్న వర్తమానం ఎవరిని వాళ్ళు భద్రం చేసుకోవడానికే, నన్ను నేను భద్రం చేసుకోవడానికే, నన్ను నేను. వాక్యం ఉండేదే మనకు బుద్ధి కలుగుటకే వ్రాయబడింది, ఇంక దేని కొరకు కాదు. నువ్వు బుద్ధిమంతుడవా, ఆ బుద్ధిని అట్లనే కొనసాగించుకొని వెళ్ళిపోవాలా. బుద్ధిమంతుడైతే బండ మీద ఇల్లు కట్టుకున్నాడు, బుద్ధిమంతుని పోలి ఉండునని ఉన్నది. కాబట్టి చెడ్డవారిని చూచి వ్యసనపడద్దు, దుష్కార్యములు చేయవారిని చూచి మచ్చరపడద్దు, వ్యసనపడద్దు. అది కీడుకి కారణం. వద్దు. వాటికి దూరంగా ఉంటూ నాలుకను అదుపులో పెట్టుకొని ముందుకు సాగినట్లయితే ప్రభు బిడ్డలుగా శాంతి సమాధానం పొందుకొని అనేక ఆత్మలను రక్షణలోనికి తీసుకొని వచ్చే పనిలో ఉండగలుగుతాం. ఆ పాపాత్మురాలైన స్త్రీ విషయంలో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం, మీరు పాపాత్ములు పోండి వేయొద్దండి అనలే ఆయన, వేయండి అన్నాడు, వేయండి అన్నాడు. వేసేటప్పుడు నిన్ను నువ్వు చూసుకో అన్నాడు. మీలో పాపం లేని వారు మొట్టమొదట ఆమె మీద వేయాలన్నాడు. కాబట్టి మనం ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉంటూ నెమ్మదిగా ముందుకు వెళ్ళాలి. లేకపోతే ప్రమాదంలో పడతాం, లేకపోతే శ్రమలు తెచ్చుకుంటాం, లేకపోతే దేవుని పనిని పాడు చేసిన వాళ్ళం అవుతాం, లేకపోతే సంఘములో భేదాలను సృష్టించిన వాళ్ళము. అసలు నీకు నీవే నెమ్మది లేకుండా అయిపోతావు. కయీను నెమ్మది లేకుండా అయిపోయాడు, సొంత తమ్ముని మీదనే కోపం తెచ్చుకొని. ఒక భక్తుణ్ణి చంపేటందుకు భార్య మాట విని వణికిపోయాడు అహాబు అసలు. కాబట్టి ఇది చాలా ఇరుకు మార్గము, ఇది జీవ మార్గము. దీంట్లో ప్రయాణం చేసేది కొందరే. ఆ కొందరిలో మనం ఉండేటట్టుగా చూసుకొని ముందుకు సాగిపోతే మంచిది. ఈ మాటలు మన హృదయంలో దేవుడు మన్నించునుగాక. ఆమెన్.